నమ శివాయ. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం పలివెల గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ ఉమాకొప్పేశ్వర స్వామివారి క్షేత్రం చాలా మహిమాన్విత క్షేత్రం. అదేవిధంగా శ్రీ స్వామివారు అమ్మవారు ఏకపీఠం మీద ఇక్కడ వెలవడం వల్ల చాలా ప్రాముఖ్యత గల దేవాలయం. శ్రీ స్వామివారిని ఏదైతే కోరుకుంటే ఆ కోరికలు నెరవేరుతాయి. ఖచ్చితంగా శ్రీ స్వామివారిని దర్శనం చేసుకుంటే మనకి ఈతి బాధలు లేకుండా ఐశ్వర్య ప్రదాత శివుడు మనకి మంచి ఐశ్వర్యాన్ని ఆరోగ్యాన్ని ప్రసాదిస్తారు. అదేవిధంగా కార్తీక మాసం సందర్భంగా ఈరోజు కార్తీక సోమవారం అయినందున భక్తులు అధిక సంఖ్యలో శ్రీ స్వామివారిని దర్శనానికి రావడం జరుగుతుంది. వారికి ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేయడం జరిగింది. ఓం నమః శివాయ.
క్షేత్రంలో వెలిసినటువంటి శ్రీ ఉమా కొప్పులింగేశ్వర స్వామివారు ఏకపీఠం మీద అగస్త్యుడి ప్రతిష్టతోటి చాలా విశేషమైనటువంటి భక్తుల కోరికలు కోర్చి తీర్చేటువంటి మహానుభావుడిగా వెలిసినటువంటి స్వామి అగస్త్యేశ్వరుడల్లా భక్తుడి మాట కోసం కొప్పు దాల్చి కొప్పులింగేశ్వరుడు అయ్యాడు. ఈ క్షేత్రాన్ని కోనసీమ జిల్లా పలివెల గ్రామంలో చాలా విస్తీర్ణమైనటువంటి ప్రదేశంలో ఈ దేవాలయం ఉంది. పంచద్వారాలతోటి విశేషమైనటువంటి స్వామివారు అమ్మవారు.